Hi everyone, welcome back my channel Smiley World. ఇవాళ మనం టిఫిన్స్లోకి అద్దిరిపోయే చట్నీని అయితే చేసుకుందాం. అది కూడా తక్కువ ఇంగ్రీడియంట్స్తో. ఇదొక్క పచ్చడి ఉంటే చాలండి, ఏ టిఫిన్ అయినా కానీ మనం ఈజీగా తినేయవచ్చు. దీనికోసం ఒక పెద్ద ఆనియను, త్రీ టొమాటోస్ని అయితే తీసుకున్నాను. ఇవైతే మనకి వెయిట్లో అయితే ఈక్వల్గానే ఉన్నాయి. ఇప్పుడు మనం ఇందులోకి ఎండుమిర్చి ఒక ఆరేడు ఎండుమిర్చి మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. వెల్లుల్లి, కొంచెం చింతపండు, ఉప్పు ఇవన్నీ వేసి మనం స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో కలుపుకుంటూ బాయిల్ చేసుకోవాలి. ఇందులో నుంచి వాటర్ వస్తుంది కదా, అప్పటి వరకు మనం దీన్ని అయితే మనం బాగా బాయిల్ చేసుకోవాలి. ఈ పచ్చడి మనం నైట్లో కూడా చేసి పెట్టుకోవచ్చండి. ఇదైతే మనకి ఒక త్రీ ఫోర్ డేస్ బయటే నిల్వ ఉంటుంది. ఇంకా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు వరకు కూడా మనం చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. మార్నింగ్ టిఫిన్ బాక్స్ చేసుకునే వాళ్ళకైతే అప్పటికప్పటికి మనం వేసుకోవడానికి చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడతాం కదా, అలాంటి వాళ్ళకైతే ఇది చాలా యూజ్ అవుతుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేను ఇందులోకి కొంచెం పసుపు పొడి కూడా వేశాను. ఇప్పుడు ఇందులో వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఆయిల్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు నిల్వ ఉండాలి, ఎక్కువ పచ్చడి చేసుకోవాలనుకుంటే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా రోజుల వరకు మనకి నిల్వ అనేది ఉంటుంది. ఇదైతే మిక్సింగ్ పచ్చడి అనే చెప్పుకోవాలండి. ఎందుకంటే ఇందులో ఉల్లిపాయ, తెల్లగడ్డ, టొమాటోస్, కారం అన్నీ ఉన్నాయి కాబట్టి మనం పచ్చడి, టమాటా పచ్చడి కారంని కలుపుకుంటే ఏ టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్ ఉంటుంది. ఇలాగా ఆయిల్ వేసిన తర్వాత అయితే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చడి అనేది త్వరగా చెడిపోదు. అంతే, మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే మన ఎమ్మి ఎమ్మి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.